హలో అండి, world's first CNG bike. CNG technology అనేది ఇప్పటి వరకు మనం కార్స్ లో చూసాం అండ్ అలాగే ఆటోస్ లో కూడా చూసాం. ఇప్పుడు మన బజాజ్ వాళ్ళు బాగా తెలివిగా ఆలోచించి బైక్ లో కూడా ఇంప్లిమెంట్ చేశారు ఈ CNG టెక్నాలజీని. ఈ బైక్ లో ఒక రెండు ఫ్యూచర్ల గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఈ బైక్ లో CNG cylinder వచ్చేసి మన సీట్ కింద అయితే ఉంటుంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు. ఈ బైక్ లో ఇక్కడ ఒక మీటర్ అయితే ఉంటుంది అనమాట. మన CNG station కి వెళ్ళినప్పుడు CNG అయితే ఈ బైక్ లో ఫిల్ చేస్తాం అనమాట. మన ట్యాంక్ లో ఎంత ప్రెజర్ ఉంది అనేది ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. CNG pressure అనేది PSI ద్వారా మెజర్ చేస్తూ ఉంటారు అనమాట. అట్ the value of 200 నుంచి అప్రాక్సిమేట్లీ గా 3000 వరకు మెజర్ చేస్తారు. అండ్ మన బైక్ లో CNG అయితే ఏమీ లేదు, మీటర్ లెవెల్ చూడండి జీరోకి అయితే ఉంది. అండ్ అలాగే దీని కిందనే నోజుల్ టైప్ అయితే ఇచ్చారు. ఈ నోజుల్ ని మనం ఇలా తిప్పేసుకుని ఆఫ్ లో పెట్టుకుంటే మన బైక్ స్టార్ట్ చేసినా సరే గ్యాస్ అనేది ఇంజిన్ లోకి అయితే వెళ్ళదు. ఈ బైక్ లో ఎక్స్ట్రాగా ఈ CNG pressure metre ఒకటి, CNG value cut off nozzle అయితే ఉంటుందన్నమాట. CNG station లో CNG కొట్టించాక 1.6 kg అయితే ఎక్కింది. మన ట్యాంక్ కి మొత్తం 144 రూపీస్ అయితే CNG పట్టింది అనమాట. ఇక ఫ్యూచర్ లో అన్ని ఆటోమొబైల్ కంపెనీస్ CNG bikes తోను CNG scooters తోను రాబోతున్నాయి. ఫస్ట్ అయితే మన bajaj freedom 125 అయితే లాంచ్ చేశారు CNG technology use చేసి. అండ్ నెక్స్ట్ మీరు ఏ కంపెనీ CNG bikes launch చేస్తుంది అనుకుంటున్నారు? మీకేం తెలిస్తే కామెంట్ చేయండి.